కాబట్టి ఇకపైన ఆ బాక్సులో పువ్వులు రేఖలే వేయండి, ఈ కాగితాలు కాకుండా. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి నదులు నదుల పక్కన పుట్టాం మనం. నదీ పరివాహక ప్రాంతంలో మనం ఇలా ఆర్టిఫిషియల్ వాడవలసిన అవసరం లేదు. నేను ఒక రెండు నెలల క్రితం ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు మాల వేయాలంటే పాపం వాళ్ళకి చాలా కష్టం. ఏవేవో అట్లా అట్లా సేకరించి కష్టపడితే ఒక మాల వేయాలి. మరి ఇక్కడ చూసారు ఎంత ఉందో? దేవుడికి ఒక పెద్ద మాల, నాకు ఒక పెద్ద మాల. ఇక్కడ పూలకేం లేదు గోల. కాబట్టి పూల యొక్క ఆ రేఖలతో చక్కగా ప్రకృతి సిద్ధంగా ఆలోచించు. అలాగే నేను ఇప్పుడు వస్తుంటే ఆ పొగ చూసి అబ్బా ఎన్నాళ్ళయింది, చిన్నప్పుడు కదా అమ్మ తలంచిన తర్వాత కుంపట్లో బొగ్గులు వాటిని ఒక ప్లేట్ మీద వేసి చేటతో ఇసిరి దాంట్లో గుగ్గిలో వేసి సాంబ్రాణి వేసి తలంతా ఎల్లా అంటే సొమ్ములంటే బంగారం, ఆయన ఒంటి మీద ఉన్నటువంటి బంగారం. సొమ్ములన్నీ కాడబెట్టి అని పక్కన పెట్టి సొంపుతో బోనము గట్టి, ఒకే వస్త్రం ఉంటుంది ఆయన, అది కట్టి అసలు ఏమేం చేశారు, ఆ ఒంటికి ఆ పురుగు అద్దారు, ఆ చందనం అద్దారు, ఇవన్నీ చెప్పి.